అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat కొట్టిన నాకౌట్ దెబ్బకు పాకిస్తాన్ టారెత్తిపోయి చైనాను విడిచి అమెరికా కాళ్ళను పడుతోంది. ఇప్పుడు పాకిస్తాన్ టాపిక్ వచ్చినప్పుడల్లా మనం చెప్పుకునే విషయమే ఇది. పాకిస్తాన్కి ఎలాంటి ఎథిక్స్ లేవు, సిగ్గు ఎగ్గు లేదు, ముష్టి ఎత్తుకుని టెర్రరిస్టు విషసర్పాలను పెంచుకునే దేశం అది అంటూ. సో దీనికి కొనసాగింపుగానే ఇప్పుడు పాకిస్తాన్ చైనాను దొంగదెబ్బ తీసి అమెరికా చంకలోకి చేరిపోతోంది. ఈ వీడియో చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పాకిస్తాన్ చైనాల బంధం ఏమిటి, ఇప్పుడు చైనాకు జల్లకొట్టి యుఎస్కి ఎందుకు చేరువవుతోంది, అమెరికా ఎందుకు విషకీటకం లాంటి పాకిస్తాన్ని పెట్ డాగుగా చేసుకుంటోంది అనే వివరాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పాకిస్తాన్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంది అంటే, అరేబియా సముద్ర తీర ప్రాంతంలోని పాస్ని అను పోర్టును అమెరికాకు అప్పగిస్తోంది. అంటే అమెరికా వచ్చి తన పెట్టుబడులతో పాస్ని పోర్టును డెవలప్ చేస్తుందన్నమాట. పైకి చూస్తే ఇది చాలా సింపుల్ విషయంగానే కనబడుతుంది, కానీ ఈ విషయంలో అనేక రహస్యాలున్నాయి. మరి అవి ఏమిటో ఒకటొక్కటిగా చూద్దాం. చైనా పాకిస్తాన్ల సంబంధం మొత్తం యూనివర్సులోనే అన్నింటికన్నా గొప్పది అని పాకిస్తాన్ చాలాసార్లు చెప్పుకుంటుంది. ప్రస్తుత పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ చెప్పిన మాటలు చూడండి. వారు ఎలా చెప్పుకుంటారు, రెండిటి మధ్య సంబంధం ఎలాంటిది అనేది దీనిని బట్టి అర్థమవుతుంది. Pak China friendship is higher than Himalayas, deeper than ocean, sweeter than honey and stronger than steel. హిమాలయాల కన్నా ఎత్తైనది, సముద్రం కన్నా లోతైనది, తేనె కన్నా తీయనిది, ఉక్కు కన్నా దృఢమైనది అని చెప్పుకున్నాడు షాబాజ్ షరీఫ్ తమ ఫ్రెండ్షిప్ గురించి. ఇక దీనికి చైనా, పాకిస్తాన్ నాకు ఐరన్ బ్రదర్, మా స్నేహం ఐరన్ క్లాడ్ ఫ్రెండ్షిప్ అని చెప్పుకుంది. మరో సందర్భంలో చైనా అధ్యక్షుడు Xi Jinping, I feel at if I am going to visit the home of my own brother అని చెప్పుకున్నాడు. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ కూడా ఇవే మాటలు చెప్పాడు. రెండింటి స్నేహం unbreakable as long as steel అంటూ. పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కూడా no matter how many terror, how many issues crop up, Pakistan and China will always be friends, all weather friends అంటూ. ఇలా ఇటు పాకిస్తాన్ నాయకులు అటు చైనా నాయకులు కూడా చెప్పుకుంటూ ఉంటారు పాకిస్తాన్ చైనాల ఫ్రెండ్షిప్ గొప్పతనం గురించి. మరి ఇప్పుడు పాకిస్తాన్ మాటకు మతి లేదు, పూటకు గతి లేదు అని చైనాకు తెడ్డు చూపించి అమెరికా చంకను ఎక్కుతోంది. పాకిస్తాన్ విధానమే అంతా. ఎవరు ముష్టి వేస్తే వారి పాదాల చుట్టూ తిరుగుతుంది, వారికి జయకొడుతుంది. ఇప్పుడు చూడండి, పాస్ని పోర్టుని అమెరికాకు అప్పగిస్తోంది. Bharat operation Sindoor one point zero పేరుతో పాకిస్తాన్ని పిచ్చకొట్టుడు కొట్టింది. భారత్ కొట్టిన తీరుకి పాకిస్తాన్ అసలు బరిలోనే నిలవలేకపోయింది. అయితే ఇలాంటి సమయంలో చైనాతో ఆల్ వెదర్ ఫ్రెండ్షిప్ ఏమైంది? పాకిస్తాన్ వెనక వచ్చి చైనా నిలబడిందా అంటే నిలబడలేదు. పైగా ఇప్పుడు చూడండి, బ్రిక్స్ రిక్ పేరుతో చైనా భారత్తోనే ట్రేడ్ని భారీగా విస్తరించడానికి సిద్ధమైంది. ఎందుకంటే భారత్ చాలా పెద్ద మార్కెట్, భారత్ ముందు పాకిస్తాన్ పిపీలకం. తర్వాత ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భారత్ పైన ప్రయోగించిన ఆయుధాలు మిసైల్స్, డ్రోన్స్ అన్నీ చైనావే. కానీ ఏమైంది? చైనా ఆయుధాలు మొత్తం పేలని దీపావళి టపాసులయ్యాయి. భారత్ బ్రహ్మోస్ ఆకాశాల ధాటికి అవి తుస్సు తుస్సుమంటూ నిర్వీర్యం అయిపోయాయి. దీంతో పాకిస్తాన్ చైనాను ఒక్కదానినే నమ్ముకుంటే తనకు పూట గడవదు అన్న నిర్ణయానికి వచ్చింది. మళ్ళీ మరోసారి అమెరికా కాళ్ల దగ్గరకు పరిగెత్తింది. మీకు కూడా గుర్తుండే ఉంటుంది, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాకిస్తాన్ నూర్ఖాన్ బేస్ లాంటి బేసులపైన భారీగా బాంబింగ్ చేసిన తర్వాత అమెరికా విమానం పాకిస్తాన్లోని న్యూక్లియర్ బేస్ నూర్ఖాన్ బేస్కి రావడం, ట్రంప్ ఐఎంఎఫ్ నుండి పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్స్ ఇప్పించడం, ఆసిమ్ మునీర్ యుఎస్కి వెళ్ళి ట్రంప్తో లంచ్ బ్రేక్లో పాల్గొనడం, యుఎస్ పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడడం, పాకిస్తాన్తో ట్రేడ్ చేస్తాం, పాకిస్తాన్ సీలోని పెట్రోలియంను వెలికితీస్తాం అనడం మొత్తం గుర్తుంది కదా. ఇలా భారత్ కొట్టిన దెబ్బ వల్ల పాకిస్తాన్ చైనా పైన విశ్వాసం సడలి అమెరికా కాళ్లే శరణ్యం అనుకుంటోంది. ఇప్పుడు పాస్ని పోర్టుని ఇప్పుడు యుఎస్కి అప్పగిస్తోంది. పాస్ని పోర్టు యుఎస్కి అప్పగిస్తే ఏమిటి? జియోపాలిటిక్స్లో అనేక దేశాలతో అనేక విధాల సంబంధాలు ఉండటం నేరం కాదు కదా, కామనే కదా అని అనిపిస్తుంది. కానీ పాస్ని పోర్టు ఎక్కడ ఉందో మీరు ఒకసారి మ్యాప్లో చూడండి. అరేబియా సముద్ర తీర ప్రాంతంలో ఇక్కడ గ్వాదర్ పోర్టు ఉంటుంది, ఇక్కడ పాస్ని పోర్టు ఉంటుంది. గ్వాదర్ పోర్టుని చైనా నిర్మించింది, పాస్ని పోర్టు ఇప్పుడు యుఎస్ నిర్మిస్తుంది. రెండింటి మధ్య కేవలం నూట నలభై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. చైనా యుఎస్లు పరస్పరం శత్రు దేశాలు. ఒక దేశాన్ని ఒకటి ఎలాగైనా తొక్కేయాలి అన్న ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తోంది? తన స్టీల్ ఫ్రెండ్ చైనా పక్కకి చైనా శత్రువు యుఎస్ని తెచ్చిపెడుతోంది. ఇక్కడ ఇంకా తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు చాలా ఉన్నాయి. అవి ఏమిటి అంటే, ఈ గ్వాదర్ పోర్టు అయినా పాస్ని పోర్టు అయినా రెండూ కూడా బలూచిస్తాన్కి చెందిన భూభాగంలో ఉన్నాయి. మరి బెలూచిస్తాన్లో ఏం జరుగుతుందో మనకు తెలుసు, మనం రోజు వింటున్నాం. బలూచిస్తాన్లో బలూచులు తమకు ప్రత్యేక దేశం కావాలని పోరాడుతున్నారు. వారు గ్వాదర్ పోర్టుని చైనా నిర్మించడం, బలూచిస్తాన్లో చైనా ఉనికిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే చైనా సైనికులపైన, చైనా ఇంజనీర్లపైన, చైనా వర్కర్లపైన చాలాసార్లు దాడులు చేశారు. చైనా ఇంజనీర్లను, వర్కర్స్ని కొందరిని చంపారు కూడా. ఇక్కడ బెలూచులను ఆపడం చైనా వల్ల గాని పాక్ వల్ల గాని కాలేదు. పైగా చైనా పాకిస్తాన్లో తాను నిర్మించే ప్రాజెక్టులను బెలూచ్ అండ్ టీటీపీల లాంటి టెర్రరిస్టుల నుండి కాపాడాలి అని పాకిస్తాన్ పైననే ప్రెషర్ పెడుతోంది. ఇక పాకిస్తాన్లోని ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మన దేశంలో చైనా సైన్యం తలదూరుస్తుంది అనుకుంటున్నారు, మన దేశంలో చైనా సైన్యం తలదూరుస్తోంది అనుకుంటున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వమేమో చైనాని ఆల్ వెదర్ ఫ్రెండ్ అని చెప్పుకుంటూ ఉంటే, పాక్ ప్రజలు మాత్రం చైనాని అప్పిచ్చిన వడ్డీ వ్యాపారి, మన దేశం నుండి మన విలువైన వనరులను చీప్ ప్రైజ్లో చైనా దోచుకుపోతోంది అని భావిస్తున్నారు. ఎందుకంటే గ్వాదర్ పోర్టు, హైవేసు, పవర్ ప్రాజెక్టులు అన్నీ కూడా చైనా చేతిలోనే ఉన్నాయి. పాకిస్తాన్ యొక్క ఎనభై శాతం వ్యవస్థ అంతా చైనా చేతిలోనే ఉంది. చైనా వద్ద ఇప్పటికీ ముప్పై బిలియన్ డాలర్ల అప్పు తీసుకుంది పాకిస్తాన్. ఇప్పుడు చైనా ఏమంటుంది అంటే, ఇప్పటికే అప్పు భారీగా పెరిగిపోయింది, ఇంకా అప్పు ఇవ్వటం మా వల్ల కాదు అంటోంది. బెలూచిస్తాన్లో రేర్ ఎర్త్ మినరల్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇప్పటికే ఈ మినరల్స్ని చైనా గ్వాదర్ పోర్టు నుండి తరలించుకుపోతోంది. ఇందుకే బెలూచులు చైనా పైన, పాకిస్తాన్ మిలిటరీ పైన దాడులు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఒక్క చైనానే నమ్ముకోవడం వల్ల తన కడుపు నిండదు, ఇది భవిష్యత్తులో ప్రమాదకరం అని భావించి చైనాను మెల్లగా విడిచి మరొక పెట్టుబడిదారుడు అమెరికా వైపుకు మళ్ళింది పాకిస్తాన్. ట్రంప్ని కూడా చూడండి, పాకిస్తాన్ని మళ్ళీ తన పెట్ డాగ్ చేసుకోవడానికి, సౌత్ ఏషియాలో మళ్ళీ తన అడ్డాను ఏర్పాటు చేసుకునేందుకు పాకిస్తాన్కి వెంటనే ఒక బిలియన్ అప్పును ఇప్పించాడు. భారత్పై భారీగా టారిఫ్లు విధించి భారత్తో శత్రుత్వం నటిస్తూ పాకిస్తాన్తో ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టుగా కూడా నటిస్తున్నాడు. దీనికి సంబంధించిన డైలాగులు పేలుస్తూ పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ని లంచ్కు కూడా పిలిపించుకున్నాడు. మీరే మాకు సన్నిహితులు అనే విధంగా సిగ్నల్ ఇస్తూ. ఇలా ఎలా అయితేనేమిటి గాని పాకిస్తాన్లో చైనాను పక్కకు నెట్టే ప్లాన్ వేసింది పాకిస్తాన్. ఐఎంఎఫ్ అప్పు ఇవ్వాలన్నా, World Bank, G seven funds ఏవి రావాలన్నా ఇవి అన్నీ కూడా అమెరికా కంట్రోల్లో ఉంటాయి. సో అమెరికా చెప్పకుండా పాకిస్తాన్కి ఇవి అప్పును ఇవ్వవు. ఒకవైపు మేము ఇదివరకే భారీగా అప్పు ఇచ్చాం కాబట్టి కొత్త లోన్లను ఇవ్వం అని చైనా బ్యాంకులు అంటున్నాయి. ఇలాంటప్పుడు దిక్కుమాలిన పాకిస్తాన్ ఏం చేస్తుంది? అమెరికా బూట్లు పడుతుంది. ఇదే జరిగింది ఇప్పుడు. కానీ అమెరికా ఏదైనా ఊరకే చేస్తుందా అంటే అమెరికా ఏదీ కూడా ఊరకే చేయదు. ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు లాగేసుకుంటుంది. పది అనవచ్చు, వంద అనవచ్చు, రూపాయికి వంద రూపాయలు వసూలు చేస్తుంది. ఒక బిలియన్ అప్పిచ్చినందుకు, పాకులోని న్యూక్లియర్ బేస్లను రక్షించినందుకు, ఆసిమ్ మునీర్కి లంచ్ ఇచ్చినందుకు, ప్రతి దానికి అమెరికా పాకిస్తాన్ నుండి ముక్కు పిండి డబుల్ ట్రిపుల్ వసూలు చేస్తుంది. సో ఇలా పాస్ని పోర్టు ఇవ్వమని అడిగింది, పాకిస్తాన్ ఇవ్వడానికి సిద్ధమైపోయింది. బెలూచిస్తాన్ పుష్కలమైన వనరులు, మినరల్స్ ఉన్న ప్రాంతం. ఇంతకాలంగా చైనా ఇక్కడి వనరులను దోచుకుపోతూ ఉంది. ఇక ఇప్పుడు అమెరికా తోడుకోవడం స్టార్ట్ చేస్తుంది. అక్కడి తన ప్రాజెక్టులను రక్షించమని పాకిస్తాన్కే చెప్పింది. బెలూచులపైన తను తన సైన్యంతో దాడులకు దిగలేదు. ప్రత్యక్షంగా దిగిన ఎవిడెన్స్ అయితే లేదు. ఇండైరెక్ట్గా పాకిస్తాన్ సైన్యానికి సహాయం చేసి ఉండవచ్చు, అంతవరకే. కానీ పాస్నీ పోర్టులోకి యుఎస్ గానీ దిగితే యుఎస్ పాకిస్తాన్ సైన్యాన్ని సహాయం చేయమని అడగదు, తనే దాడులకు దిగుతుంది తన సైన్యంతో. యుఎస్ ప్రపంచవ్యాప్తంగా ఇలా తానే స్వయంగా దాడులకు దిగే చరిత్ర ఉన్న దేశం ఇది. ఇది మనం రోజు చూ ఇది మనకు తెలుసు, ఇది మనం రోజు చూస్తున్నదే. సో బలూచి తిరుగుబాటుదారులకు ఇది చాలా ప్రమాదం, పాకిస్తాన్ సైన్యానికి ఇది ఉపయోగం. చైనాకు కూడా అమెరికా ఇక్కడ దిగిపోవడం చాలా నష్టం కలిగించే విషయం. గ్వాదర్ పోర్టు నుండి చైనా షిప్స్, కార్గోలు వెళ్తుంటాయి, వస్తుంటాయి. పాస్ని పోర్టు అమెరికా చేతుల్లోకి వస్తే అమెరికా వీటిపైన నిఘా పెడుతుంది. చైనా రాకపోకలపైన ఖచ్చితంగా నిఘా పెడుతుంది. పాస్ని ద్వారా అమెరికా తన నౌకాదళాన్ని ఇండియన్ ఓషన్లోకి కూడా సులభంగా పంపిస్తుంది. భారత్ చైనా, ఇరాన్ లాంటి దేశాలను ఇక్కడి నుండి పర్యవేక్షిస్తుంది. ఇరాన్ కదలికలను కనిపెడుతూ ఉంటుంది. బలూచిస్తాన్ నుండి మినరల్స్ని సులభంగా పాస్ని నుండి తరలించుకుపోగలదు. ఇలా China C P E C belt and road ఇనిషియేటివ్లకు America నెమ్మదిగా ఇక్కడి నుండి ఛాలెంజ్ అవుతుంది. అయితే భారత్ విషయానికి వస్తే ఇండియాకు బిగ్గెస్ట్ టూ ఫ్రంట్ ఛాలెంజ్ ఉంటుంది అంటారు కదా, నార్త్లో చైనా, సౌత్లో పాకిస్తాన్. మనకు ప్రమాదకర శత్రువుల్లాగా ఈ రెండు స్టీల్ ఫ్రెండ్స్ కనబడుతూ ఉంటారు. వీరి వల్ల భారత్కి ఇది ప్రమాదకరంగా కనబడుతూ ఉండేది. ఇప్పుడు అమెరికా వీరి మధ్య దూరడం వల్ల పాక్ చైనాల మధ్య స్నేహంలో పగుళ్లుగాని వస్తే ఇది భారత్కి లాభదాయకం. ఒకేసారి ఇద్దరు శత్రువులను ఎదుర్కొనే అవసరం తగ్గిపోతుంది. కానీ అమెరికా పాకిస్తాన్ల ఈ కొత్త బంధం వల్ల పాకిస్తాన్ మళ్లీ పుంజుకుంటే అది భారత్పై మళ్లీ టెర్రరిస్టు ప్రయోగాలను చేసే అవకాశం ఉంటుంది. పాకిస్తాన్కి బలం పెరిగితే అది భారత్ పైకి వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి తన జీవితంలో పెద్దగా లక్ష్యాలు ఏమీ ఉండవు. భారత్ పైకి రావడమే దాని లక్ష్యంగా ఉంటుంది. కాబట్టి అమెరికా వల్ల పాకిస్తాన్ బలం పెరిగితే భారత్కి కాస్త ప్రమాదమే. కానీ ఈలోగా భారత్ తిరుగులేని శక్తిగా ఎదగాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో దేశం శరవేగంగా ఎదుగుతున్నట్టు కనబడుతోంది కూడా. చైనాతో కలిసి వచ్చినా అమెరికాతో కలిసి వచ్చినా కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ వన్ పాయింట్ జీరోలో ఎలా తొక్కేసిందో అలాగే తొక్కి నారతీయగలదు కూడా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.